శ్రీమాత్రే నమః. రేపే చివరి కార్తీక శనివారం. ఈ రోజు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుస్తాడు. కార్తీక శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలు తీరడంతో పాటు వెంకటేశ్వర స్వామి సంపూర్ణ ఆశీర్వాదం లభిస్తుంది. నవంబర్ 3వ తేదీన చివరి కార్తీక శనివారం వచ్చింది. చివరి కార్తీక శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఈ చివరి కార్తీక శనివారం నాడు భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు వస్తుంది. ఈ నెల నవంబర్ 30వ తేదీన శనివారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటికి గడపలకు పసుపు రాసి ఇంట్లో వెంకటేశ్వర స్వామికి పూజ చేయాలి. ఈ కార్తీక దీపం పూజ చేసే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకుని నిండు ముత్తైదులాగా తయారయ్యి స్వామివారిని పూజించాలి. ముందుగా వెంకటేశ్వర స్వామి పటాన్ని శుభ్రం చేసుకుని స్వామివారి పటానికి గంధం బొట్లు పెట్టుకోవాలి. మీ దగ్గర నగలతో స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించుకోండి. వెంకటేశ్వర స్వామి పూజలో ముఖ్యంగా తులసిమాల తప్పనిసరిగా ఉండాలి. స్వామివారికి తులసిమాలను వేసి పూలతో అలంకరించుకోవాలి. స్వామివారి పటానికి తులసిమాల వేయలేని వారు వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి దళాలను పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపానికి విశిష్టమైన స్థానం ఉంది. కాబట్టి వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలు వెలిగిస్తే కోరికలన్నీ నెరవేరుస్తాడు. పిండి దీపాలను ఎలా చేయాలంటే, బియ్య పిండిలో కొన్ని పాలు తీసుకుని కొంచెం బెల్లం తురుము, అలాగే కొంచెం ఆవు నెయ్యి పోసి చపాతీ ముద్దలాగా తయారు చేసుకుని ఆ పిండితో 3 ప్రమిదలు చేసుకోవాలి. ఈ 3 పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ఒక్కో దీపంలో 7 ఒత్తులను ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేయాలి. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క సమర్పించినా సరే స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ఇంట్లో పూజ చేయండి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పచ్చకర్పూరం ఒకటి. కాబట్టి కార్తీక శనివారం ఇంట్లో పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి.
చివరిగా 5 ప్రదక్షిణలు చేసి తలపై అక్షంతలు వేసుకుని స్వామివారికి నమస్కారం చేసుకోండి. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ కార్తీక శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ చేసేటప్పుడు 21 యాలకులను ఒక దారానికి గుచ్చి ఒక యాలకుల మాలను తయారు చేసి స్వామివారి పటానికి వేస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి సాంబ్రాణి ధూపం వేయండి. కార్తీక శనివారం ఇలా చేస్తే మీ ఇంటి ధన ప్రవాహం పెరిగి జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ చివరి కార్తీక శనివారం నాడు సాయంత్రం సమయంలో ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ త్వరగా తొలగిపోయి మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. గుడికి వెళ్ళడం కుదరని వాళ్ళు శనివారం సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు మొదటగా ధ్వజస్తంభాన్ని దర్శించాలి. అలాగే దేవాలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి ప్రదక్షిణలు చేయాలి. అప్పుడే మీరు చేసే ప్రదక్షిణలకు పుణ్యఫలితము ఇస్తుంది. దేవాలయంలో దేవుని దర్శనమయ్యాక తప్పకుండా శతగోపురం పెట్టించుకుని తీర్థం తీసుకుని శతగోపురం పైన విష్ణు పాదాలు ఉంటాయి. కాబట్టి పూజారి మీ తలపైన శతగోపురం పెట్టేటప్పుడు మీ తల వంచి మీ మనసులో ఏదైనా కోరుకోండి. ఇది చాలామందికి తెలియని విషయం. ఇలా కోరుకున్న కోరికలు నేరుగా దేవుని పాదాల చెంతకు చేరుతాయి. మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ సమస్యల నుండి వెంటనే స్వామిని వేడుకుంటాము. ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి త్వరగా బయటపడాలంటే ఈ చివరి కార్తీక శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీరు అనుకున్న కోరికలు నెరవేరడంతో పాటు జీవితాంతం డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. కార్తీక శనివారం కట్టే వెంకటేశ్వర స్వామి ముడుపుకు ఎంతో శక్తి ఉంటుంది. ఈ కార్తీక శనివారం స్వామికి ముడుపు కట్టలేని వారు ఏదైనా ఒక శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేస్తే ముడుపు కట్టుకోవచ్చు. వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే ముందుగా వినాయకుడికి మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకుని వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నాము అని సంకల్పము త్వరగా నెరవేరాలని గణపతికి చెప్పుకోవాలి. ఇలా మీ కోరికలను సంకల్పించుకున్న తర్వాత ఒక తెల్లని వస్త్రం తీసుకుని ఆ తెల్లటి వస్త్రానికి నీటిలో తడిపి పసుపు రాసి ఆరబెట్టండి. ఈ వస్త్రం పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఈ వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమ పెట్టి అందులో 11 రూపాయలను వేసి స్వామివారికి ముడుపు కట్టాలి. అలా ముడుపు కట్టేటప్పుడు అసలు మీ సమస్య ఏమిటి, ఎందుకు ముడుపు కడుతున్నారో స్వామికి చెప్పుకుంటూ 3 ముడులు వేసి ఆ ముడుపును స్వామివారి పటం ముందు పెట్టాలి. మీ కోరిక తీరాక ముడుపుతో దర్శనానికి వస్తానని చెప్పి స్వామివారికి మాట ఇవ్వాలి. తర్వాత 18 గోవింది నామాలు చదవాలి. అవి చదివిన తర్వాత ఆ ముడుపు తీసుకుని తిరుమలకి వస్తానని ముడుపుతో పాటుగా కొద్దిగా వడ్డీ కూడా కలిపి స్వామివారి హుండీలో వేయాలి. అష్టమి దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ శనివారం ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదివితే మీకున్న శని దోషాలన్నీ తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖశాంతుషులతో జీవిస్తారు. అలాగే శనివారం నాడు నల్ల కుక్కకు ఆహారం పెడితే మీ జీవితంలో ఉన్న రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి.